యా, దేవుడికి ఒకసారి ఊహేసుకుందామా? రైట్. సెవెన్ హిల్స్ ప్రొడక్షన్లో రూపొందించినటువంటి చిత్రం సోలో బాయ్. ఆ, ఈ యొక్క సోలో బాయ్ చిత్రాన్ని నిర్మిస్తున్నటువంటి సంస్థ అధిపతి సెవెన్ హిల్స్ సతీష్ గారికి ఆ, నా ప్రత్యేక నమస్కారాలు. ఈ యొక్క solo bye pre release function నన్ను పిలిచినందుకు. ఒక విషయం నేను చాలా పర్సనల్గా I have to thank him for inviting me to this great occasion. మేమిద్దరం ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళం. బుట్టాయగూడెం ప్రాంతంలో పుట్టి పెరిగి, అంటే ఇద్దరం ఒక వయసు వాళ్ళని కాదు, ఆ, సార్ అక్కడ పుట్టి పెరిగి సినిమా మీద ఉన్నటువంటి ఒక ప్యాషన్తో సినిమా రంగంలో ఎన్నో ఏమంటాం ఒడిదుడుకులను ఎదుర్కొని చాలా ఉన్నతమైన స్థాయికి ఎదిగే క్రమంలో ఆయన నిర్మించిన చిత్రాలు, దాంట్లో ఇదొక మరొక చిత్రం solo boy block buster hit కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను సార్. అదేవిధంగా నేను I have to appreciate dynamic and young handsome hero మన గౌతమ్ గారు. గౌతమ్ గారి గురించి మీరు ఒక్కరికి మీ అందరికీ చాలా బాగా తెలుసు. బిగ్ బాస్ హౌస్లో చాలా ఆ, చాలా జెన్యున్గా హానెస్ట్గా ఆడి దాంట్లో ఆయన తన క్యారెక్టర్ని ప్రూవ్ చే ప్రూవ్ చేయగలిగారు గారు. ఇంకొకటి, నేను ఫస్ట్ లాస్ట్ టైం కూడా నన్ను ఆయన ఇదే హోటల్లో ఆయనకి జరిగిన ఆయన ఫస్ట్ మూవీ ఆకాశ వీధిలో నన్ను పిలవడం చాలా సంతోషం. అప్పుడు చూశాను నేను గౌతమ్ గారు తీసిన ఆ సినిమా ఎంత డైనమిక్గా ఉంది అని అంటే, అది ఆయన ఫస్ట్ ఫిల్మ్ అంటే మనం నమ్మలేము, అంత హ్యాండ్సమ్గా ఉన్నారు. అదేవిధంగా దాంట్లో చేసిన క్యారెక్టర్ కూడా అట్లాగే ఉంది. అప్పుడు ఇప్పుడు ఆయన అలాగే ఉన్నారు. Sir, all the best sir. మీరు ఈ- ఈ సినిమా బ్లాక్ బస్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ సినిమాలో యాక్ట్ చేసిన టూ గార్జియస్ యాక్టర్స్కి, అదేవిధంగా ఈ సభను అలంకరించిన పెద్దవాళ్ళు ఉన్నారు, కుంచారావు గన్నయ్య గారు, తర్వాత సందీప్ గారు, ప్రొడ్యూ డైరెక్టర్స్ అండ్ అనిత మేడం గారు, off the stage, on the stage. And I especially thank cast and crew of this film. I wish this movie big blockbuster. Once again, మా దేవుడిని నేను చాలా అభిమానించి ఆయన కోసం నిత్యం ఆ, తాపత్రయపడుతూ ఉంటాను. కళ్యాణ్ గారి కోసం ఒక మాట, ఒక డైలాగ్ చెప్తా, దీన్ని ఎడిటింగ్లో తీసేయండి ఇబ్బంది లేకపోతే మేడం. యా, ఇది కావాలి కదా, వెళ్దామా? జనసేన డైలాగ్ తప్పుగా తీసుకోవద్దు ఎవరు. మిత్రమా, అసలే చీకటి, రోడ్లంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఇదే నమ్మకంతో మన cinema solo boy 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 right. ఈ సినిమా నాలుగో తారీఖున, జూలై నాలుగో తారీఖున రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సినిమాని చూడండి, ఆదరించండి. ఈ సినిమాలో చాలా మెసేజ్ ఉంది. నేను ట్రైలర్ చూశాను, ఇంతకు ముందు కూడా నన్ను పిలిచారు, ట్రైలర్ చూశాను, చాలా బాగుంది. ప్రతి యువకుడు ఈ సినిమా ద్వారా చాలా ఇన్స్పైర్ అవుతారు. దాంట్లో గౌతమ్ గారి నటన, అదేవిధంగా మేజర్ లీడ్ చేసినటువంటి two actresses, they performed extraordinarily. I specially thank once again the team for wonderful production and blockbuster movie too. Thank you all once again.
Thank you అండి, thank you so much. And writer Nagu గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.